యంత్రి వీక్షకులకి తాజా వాతావరణ పరిస్థితులు అందించే నేపథ్యంలో యంత్రి వెదర్ రిపోర్ట్ మనం చూస్తున్నాం. నా పేరు విజయకృష్ణ. ఇప్పుడు మనం తాజాగా వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం జిల్లా మీద స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నెల్లూరు జిల్లాలో ఇప్పటికే ఒక వింతైన వాతావరణ పరిస్థితులు ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే రాత్రిపూట పొగమంచు, అదేవిధంగా చలి ఎక్కువ తీవ్రతలో ఉంటే పగటిపూటకు వచ్చేసరికి తక్కువ ఉష్ణోగ్రతలు, చిరుజల్లులు కురుస్తున్న పరిస్థితి గత రెండు రోజులుగా నెల్లూరు జిల్లా ప్రజానీకం చూస్తున్నారు. అయితే ఒక్కసారిగా మనం ఐఎండి ఇచ్చిన నివేదికను పరిశీలిస్తే రాబోయే మరో నాలుగు రోజులు కూడా ఇదే వాతావరణ పరిస్థితులు కొనసాగబోతున్నాయని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉంది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయువ్య దిశగా ఉత్తరంగా పయనిస్తూ అది క్రమంగా ఆంధ్రప్రదేశ్ తీరం వైపు వస్తున్నట్లు ఐఎండి అంచనా వేసింది. అయితే రాబోయే ఈ రెండు రోజుల్లో, మూడు రోజుల్లో పూర్తిగా కూడా ఆ అల్పపీడనం మనకి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మీదే ప్రభావం చూపబోతుంది అని చెప్పేసి ఒక అంచనా వేస్తుంది. ఇప్పటికే ఆ ఫెంగాల్ తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా దక్షిణ కోస్తాలో ఉన్న జిల్లాలు తీవ్ర ఇబ్బందులు పడ్డ ఆ విషయం మనం చూసాం. తర్వాత ఏర్పడిన మరో అల్పపీడనంతో తిరుపతి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలు, కడప జిల్లాలో కూడా భారీ వర్షపాతం నమోదైంది. ఈ నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి వర్షపాతం లేనప్పటికీ ఆ వాతావరణ పరిస్థితులు అయితే జనాల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా ఈ వాతావరణ పరిస్థితుల గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అనే దగ్గరికి వస్తే సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రత, టెంపరేచర్ సింగిల్ డిజిట్లో మనకి నమోదవుతూ ఉంది. ఉత్తరాంధ్రలో మీకు ముఖ్యంగా వస్తే అరకు ఆ ప్రాంతాల్లో ఇప్పటికే మైనస్ డిగ్రీల్లో కూడా నమోదు కాబోతుందని చెప్పేసి హెచ్చరికలు కూడా ఐఎండి ఇచ్చింది. ఒకవైపు పొగమంచు, మరోవైపు చిరుజల్లులు, చలి, ఇలాగా రకరకాల వాతావరణ పరిస్థితులు నెల్లూరు జిల్లా ప్రజానికాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా రాబోయే ఇంకొక నాలుగు రోజుల్లో సముద్ర తీర ప్రాంతంలో కొంత ఇబ్బందికర వాతావరణం ఉండబోతుందని చెప్పేసి కూడా ఐఎండి ఇచ్చింది. చేపల వేటకు వెళ్ళే మత్స్యకారులు కూడా జాగ్రత్తగా ఉండాలనేసి, రైతులు కూడా తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి ఎప్పటికప్పుడు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ, అదేవిధంగా ఐఎండి ఎప్పటికప్పుడు ప్రజలను హెచ్చరిస్తూనే ఉన్నాయి. ఆ నేపథ్యంలో మనం కూడా ఎన్ త్రీ స్క్రీన్ మీద తాజా వాతావరణ అప్డేట్స్ని ఇస్తున్నాం. ఇప్పటికైతే వర్షపాతం గురించి చెప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా కూడా ఎనిమిది మిల్లీమీటర్లు అంటే చాలా తక్కువ వర్షపాతం. ఆ తుంపర అనే విధంగా చిన్న చిన్న జల్లులు మాత్రం పడుతూ ఉన్నాయి కంటిన్యూస్గా. అదేవిధంగా రాత్రి సమయాల్లోకి వచ్చేసరికి ఎక్కువగా కూడా మంచు ఉంటుంది, పొగ మంచు ఉంటుంది, చలి తీవ్రత అయితే తీవ్రంగా ఇబ్బంది పెడుతుంది. ఇది తాజా పరిస్థితి మన నెల్లూరు నుంచి మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఇదే వాతావరణ పరిస్థితులు రేపు ఎల్లుండి కొంత మారబోతున్నాయి. ఎందుకంటే భారీ వర్షాలు కురుస్తాయి రేపు ఎల్లుండి అని. అదేవిధంగా నాలుగు రోజుల పాటు మనకి ఐఎండి హెచ్చరికలు జారీ చేసి ఉంది. ఏదేమైనప్పటికీ తాజా వాతావరణ పరిస్థితుల్లో జిల్లా ప్రజానీకం కూడా అప్రమత్తంగా జాగ్రత్తలు పాటించాలని యంత్రి కోరుకుంటుంది. ఇది ప్రస్తుతం వెదర్ రిపోర్ట్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.